రైట్.
ఈరోజు సత్యాగ్రహం మూడో రోజు. ఏంటంటే ఈ వరదాయపాళెంలో ఈ- ఈ Rustom mine and Bharat mine దోపిడీని అరికట్టేదానికి ఇక్కడ కూర్చున్న కే.జి.ఎఫ్ సినిమా చూసేదానికి దాదాపు వందల మంది ప్రతిరోజు వస్తున్నారు, జిల్లా వ్యాప్తంగా వస్తున్నారు, క్రౌడ్ పెరిగిపోతుంది. ఈరోజు స్పందనలో మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అజీజ్ బాయ్, తెలుగుదేశం నాయకులు నిలదీసినారు. అక్కడ స్పందనలో డిడి మైన్స్ అందరి ఎదురుగా, joint collector and all officials ఎదురుగా, మీడియా ఎదురుగా మైనింగ్ లైసెన్స్ లేదు అంటే ఇల్లీగలా? Yes, illegal. నువ్వేం ఎందుకు చర్య తీసుకోలేదు? ఎందుకు చర్య తీసుకోలేదంటే ఆ, నా దగ్గర స్టాఫ్ లేరు, ఇది పరిస్థితి అని చెప్పి ఒప్పుకున్నాడు. అది మొత్తం బ్లాస్ట్ అయిపోయింది. ఇంక విధి లేని పరిస్థితుల్లో రేపు రావాలా, ఈ బళ్ళన్ని హిటాచీలు పద్నాలుగు హిటాచీలు సీజ్ చేయాలా, ముప్పై నలభై ట్రక్కులు సీజ్ చేయాలా. అందుకని ఏంటంటే ఇప్పుడు హిజ్రాలను ఒక వంద మందిని పంపించారు. వాళ్ళు గొడవ పెడితే ఒక రౌడీల్ని కొంతమందిని పంపించినారు. ఆ, అందరూ చూసేసి, మన వాళ్ళని చూసి, మన లీడర్స్ తెలిసిన వాళ్ళని చూసేసి ఒక మంచి పర్పస్ చేస్తున్నామని హిజ్రాలు వెనక్కి వెళ్ళిపోయినారు. వాళ్ళు ఆ వచ్చిన బస్సులో ఆ వెనకుండే వైసీపీ గ్యాంగ్ వైసీపీ గ్యాంగ్ ఏం చేస్తుందంటే, మీరు కన్నా బస్సు ఎక్కితే వెనక్కి పోతే, ఇక్కడ గొడవ పెట్టకుండా వెనక్కి పోతే, ఈ టెంట్లు తోసేయకుండా వెనక్కి పోతే మీ బస్సు కాల్ చేస్తాం, మీ మీద కేసు పెడతాం అంటే వాళ్ళు పాపం వెనక్కి పోలేక, మింగ ముందుకు పోలేక, మింగలేక, కక్క కక్కలేక అక్కడే ఉన్నారు పాపం హిజ్రాలు. రౌడర్ గల మూడు కిలోమీటర్లలో పోలీసులు ఉండరు, వ్యాన్లు ఆపుకొని ఉండరు. అంటే ఇక్కడ గొడవ జరగాల, పోలీసులు వచ్చేసి వాళ్ళనే నెట్టేసేసి మమ్మల్ని అరెస్ట్ చేసి రేపు మైనింగ్ డిపార్ట్మెంట్ వచ్చి ఇక్కడ హిటాచీలు లేవు, ఇన్ని హిటాచీలు లేవు, ఒకటో రెండో ఉన్నాయి, నలభై ట్రక్కులు లేవు, ఒకటో రెండో ఉన్నాయి, ఇక్కడున్న బ్లాస్టింగ్ మెటీరియల్ అసలు లేదు, మాకు కనపడలేదు అని చెప్పేసి వాళ్ళని సేవ్ చేయాల.